ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
Welcome to I D T V. మొన్న జరిగినటువంటి sigachi factory ప్రమాదంలో ఒక విచిత్రమైనటువంటి ట్విస్ట్ బయటకు వచ్చింది. అందరూ అనుకున్నట్టుగానే ప్రమాదం జరిగిన తీరును బట్టి రియాక్టర్ పేలి ఉండొచ్చు. రియాక్టర్ పేలడం వల్ల ఇంత భారీ పేలుడు సంభవించింది, ఇంత భారీ ప్రమాదం, ఇంత ప్రాణ నష్టానికి కారణం అని అయినప్పటికీ కూడా చిన్న ట్విస్ట్ ఏంటి అని అంటే, రియాక్టర్ కాదు, ఈ ఫార్మాసిటికల్లో, సిగాచి ఫార్మాసిటికల్లో యూజ్ చేసే ఉపయోగించేటువంటి పొడి పేలటం వల్ల, పొడి బ్లాస్ట్ అవటం వల్ల జరిగిన ప్రమాదం అనేది ఇప్పుడు బయటకు వచ్చినటువంటి ఇంకొక కోణం. దీని మీద పూర్తి దర్యాప్తు చేయడానికి కూడా ఒక ముగ్గురు శాస్త్రవేత్తలను ఇప్పటికే గవర్న ప్రభుత్వం నియమించడం జరిగింది. అలాగే రెండు నెలల పాటు కూడా ఫ్యాక్టరీని మూసివేసి ప్రమాదానికి గల కారణాలు వెలికి తీయడానికి కూడా ఈ శాస్త్రవేత్తల కమిటీ పనిచేయనుంది. రెండు నెలల పాటు ఫ్యాక్టరీని మూసివేసి పూర్తిగా ప్రమాదానికి సంబంధించినటువంటి విచారణ చేపట్టనుంది ఈ శాస్త్రవేత్తల బృందం బృందం అయితే ఇప్పుడు కొత్తగా ఫ్యాక్టరీ యాజమాన్యం చెప్తున్నట్టు దాని ప్రకారం ఫ్యాక్టరీ రియాక్టర్స్ పేలడం వల్ల కాదు, ఇది దాంట్లో ఉపయోగించే ఫార్మాసిటికల్లో ఉపయోగించే ఒక పొడి పదార్థం బ్లాస్ట్ అవ్వడం వల్ల జరిగినటువంటి ప్రమాదం అని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రమాదం జరిగిపోయింది, చాలా ప్రాణ నష్టం జరిగింది, ఎన్నో భవనాలు నేలమట్టమయ్యాయి, చల్లా చెదురుగా అన్నమాట, భయంకరమైనటువంటి వాతావరణం అసలు. దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒక చిన్న గుణపాఠం ఏంటి అని అంటే, ఫ్యాక్టరీలు, ముఖ్యంగా ఇటువంటి ఫ్యాక్టరీలు అనేవి ఇళ్ల మధ్యలో అస్సలు ఉండరాదు. ఒకవేళ ఫ్యాక్టరీలు నిర్మించిన ప్రదేశాలు వెలుపల, ఊరు వెలుపల ఉన్నప్పటికీ కూడా జనాభా పెరుగుతున్న రీత్యా, ఊరు పెరుగుతున్న రీత్యా ఇళ్ల సాంద్ర పెరుగుతూ వెళ్ళిపోతున్నారు, జనాభా ఇల్లు కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒకటి, ఇళ్ల మధ్యలో ఫ్యాక్టరీ కనుక ఉంటే ఆ ఫ్యాక్టరీలను తొలగించడము, చర్యలు తీసుకోవడం అనేది చేయకపోవటం, లేదా ఇళ్ళ ఫ్యాక్టరీల చుట్టుపక్కల భవనాల నిర్మాణానికి అనుమతించకపోవడం. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. ఒకటి, ఇళ్ల మధ్యలో ఉన్న ఫ్యాక్టరీని తొలగించి వేరొక చోటకి మార్చడమైనా చేయాలి, లేదంటే అసలు ఆ ఫ్యాక్టరీ ఉన్న చోటకి ఇళ్ల నిర్మాణాలు రాకుండా అధికారులు పర్మిషన్సే ఇవ్వకూడదు అసలు. ఇప్పుడు జరిగిన ప్రమాదం వల్ల మనం ఫస్ట్ నేర్చుకోవాల్సిన పెద్ద గుణపాఠం, ఇంత పెద్ద ఘోర ప్రమాదం జరిగినా మొన్న సీఎం రేవంత్ రెడ్డి పర్యటనప్పుడు కూడా యాజమాన్యం స్పందించలేదు, సరిగా రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు అధికారులకి, ముఖ్యమంత్రి గారికి అనేది ఒక వాదన అయితే వినిపిస్తుంది. సరే, అది పక్కన పెట్టేస్తే ప్రమాదానికి గల కారణాలు ఒకటైతే బయటకు వచ్చింది, బ్లాస్టర్ రియాక్టర్స్ వల్ల కాదు, పొడి వల్ల అని చెప్పేసి. దాని మీద ఎంతవరకు మరి హండ్రెడ్ పర్సెంట్ నిర్ధారణ చేస్తారనేది శాస్త్రవేత్తల బృందం నిర్ధారించనుంది.
అయితే ఇంకొక పక్క రెండు నెలల పాటు ఫ్యాక్టరీని మూసివేయనున్నారు. ప్రమాదం జరిగిన వారం పది రోజుల వరకు ఎలాగో ఆ ప్రమాదం జరిగినటువంటి స్థలాన్ని శుభ్రపరచడం కానీ ఇంకో ఇంకోటి ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు, అధికారికంగా కానీ అనధికారికంగా యాజమాన్యం తరపు నుంచి అలాగే ప్రభుత్వం తరపు నుంచి. అయితే రెండు నెలల పాటు ఫ్యాక్టరీని మూసివేయటం వల్ల కార్మికుల జీవనాధారం, జీవనోపాధి ఎలాగా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. నిజానికి ఇటువంటి ఫ్యాక్టరీస్లో పనిచేసే కార్మికులకు ప్రభుత్వం ప్రకటించిన ఐదు లక్షల ఎక్స్గ్రేషియా కానివ్వండి, లేకపోతే ఫ్యాక్టరీ యాజమాన్యం ప్రకటించిన కోటి రూపాయలు కానివ్వండి ప్రకటించింది. అయితే అవి ఎప్పటికొస్తాయనేది ఒక క్వశ్చన్. అయితే ఇచ్చేస్తాము, చేసేస్తాము, అయిపోతుంది అని అంటారు. కానీ ఆ డబ్బులు చేరే వరకు కూడా వీళ్ళకి జీవనోపాధి ఏంటి, వీళ్ళ బతుకు తెరువు ఏంటి? కేవలం ఈ జీతాల మీద బతికే ఆధారపడే జీవన జీవితాలకు ఇప్పుడు రెండు నెలల పాటు ఉపాధి లేకపోవడం అంటే మరి ఎలా, వాళ్ళు ఎలా ఈ రెండు నెలల పాటు సర్వే అవ్వాలి, జీవనం సాగించాలి అని అంటే అది కూడా ఒక పెద్ద సమస్య, ప్రశ్నే. దీని నుంచి కూడా ఇంకొక మనం నేర్చుకోవాల్సినటువంటి చిన్న గుణపాఠాలు ఏమిటి అని అంటే, ఇటువంటి ఫ్యాక్టరీస్లో పనిచేసే మధ్యతరగతి కుటుంబాలైనా సరే, కార్మికులైనా సరే, అటు యాజమాన్యం తరపునైనా సరే ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి ఉండాలి. ఫ్యాక్టరీస్లో సేఫ్టీ మెజర్మెంట్స్, ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వాటిని నివారించడానికో లేకపోతే వాటిని తగ్గించడానికో సంబంధించినటువంటి fire measurements, non fire measurements అంటారు, అంటే సేఫ్టీ ప్రికాషన్స్ ఫ్యాక్టరీకి ఉండవలసినటువంటి అన్ని నిబంధనలు ఉన్నాయా లేదా, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఇలా బ్లాస్టింగ్స్ జరిగినప్పుడు తీసుకోవడం చర్యలకు సంబంధించి అన్నీ తీసుకున్నారా, అన్నీ పాటించారా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కిందే నడుస్తుందో లేదా అనేది ఒక ముఖ్య సూచన. అది జరిగిందా లేదా, అసలు అలాంటివి ఉన్నాయా లేదా కూడా తేలాల్సి ఉంది. లేదా ఇంత ప్రమాదం జరగడానికి గల కారణం నిజంగా ఆ పొడా లేకపోతే ఇంకోటి ఏదేమైనా ఇలా. అయితే ఇటువంటి ఫ్యాక్టరీస్లో పనిచేసే కార్మికులు వాళ్ళ జీవితాలు ఒకటైతే ఏమిటంటే, ఈ ప్రమాదాలు ప్రమాదవశాత్తు అంటే దురదృష్టవశాత్తు జరుగుతూ ఉంటాయి, వాటిని మనం ఆపడానికి లేదు. ఎందుకంటే ప్రతిరోజు నిత్యం జీవన పోరాటంలో ప్రయాణించే ఇలాంటి కార్మికులకు జీతపద్యం మీదే ఆధారపడి జీవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన జాగ్రత్తలో కూడా మనం ఉండాల్సిందే. మన సంపాదనలో ఎంతో కొంత మన హెల్త్కి సంబంధించి హెల్త్ ఇన్సూరెన్స్ లాంటివి కట్టుకోవడం, లేకపోతే మూడు పూట్ల తినకపోయినా ఒక పూటైనా సరే కొద్దిగా తిని ఆదా చేసుకొని కొంచెం అమౌంట్ అనేది బ్యాంక్ బ్యాలెన్స్ కిందో లేకపోతే ఒక చోట దాచుకోవటమో చేసినట్లయితే ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వడానికి అటు గవర్నమెంట్ పరంగా మందులకి, వైద్యకి, లేకపోతే వాళ్ళ రోజువారీ ఇప్పుడు దినచర్యకి ఎటువంటి చర్యలు తీసుకుంటుంది. మాటలకైతే మాత్రం అధికారులు, మంత్రులు, లీడర్లు, యాజమాన్యం అన్నీ కూడా బయటికి చెప్పడానికి మాత్రం అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది ఇచ్చాం, ఇది ఇచ్చాం అని అంటున్నారు. ఎంతమందికి ఏమందాయి అనేది, ఎంతమందికి ఏమొచ్చాయి అనేది ఒక లెక్క పత్రం అయితే లేదు.
సో ఇటువంటి దుస్థిత పరిస్థితుల్లో జీవనం సాగించే కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో మన వంతు జాగ్రత్తగా మనం ఉండడం మంచిది. వాళ్ళు చేసేది వచ్చేది ఎప్పటికొచ్చేనో ఎప్పటికి చేసేనో తర్వాత సంగతి దేవుడెరుగు. కానీ ముందు మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి. మన ప్రమాదం జరిగినప్పుడు మనకు సంబంధించి కనీస ఆర్థిక సాయం మన వైపు నుంచి కనుక ఉంటే కొంత ఊరట కలుగుతోంది. ఒక కుటుంబానికి ఒక మనిషి ఆర్థికంగా లేడు ఇప్పుడు అని అంటే ఎంత బాధాకరమో చూడండి. ఆ ఫ్యాక్టరీలో పనిచేసే ఇప్పటికే ముప్పై మూడు మంది చనిపోయారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలకి జీవనోపాధి. వాళ్ళు సంపాదించి తీసుకొస్తేనే ఆ కుటుంబం నడుస్తుంది, ఆ కుటుంబం సాఫీగా సాగుతుంది, కష్టాలు సుఖాలు తీర్చుకుంటారు. ఇప్పుడు ఆ మనిషే లేడు, ఏంటి పరిస్థితి? వాళ్ళకి ఆర్థికంగా ఏంటి? రెండు నెలల పాటు వాళ్ళ జీవనోపాధి ఏంటి? ప్రభుత్వం నుండి వచ్చే సాయం, యజమాని నుండి వచ్చే సాయం ఎప్పటికి అందేను, ఎప్పటికి వచ్చేను అప్పటి వరకు? సో ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ మనం నిత్యం ఇవన్నీ కూడా ఒక గుణపాఠాలు లాంటివే. సో మనం ప్రమాదం జరిగిన తర్వాత మన వంతు మనం వైపు నుంచి ఆర్థికంగా బలపడటానికి, నిలబడటానికి రెండు విధాల కొంత మన ఆర్థిక మూల్యం అంటే ధనం అనేది మన దగ్గర ఉంటే చాలా మంచిది. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ బ్లాస్టింగ్కి సంబంధించి పూర్తిగా ఇంకా విచారణ జరుగుతోంది. శాస్త్రవేత్తల కమిటీ నేపథ్యంలో వాళ్ళ అండర్ పర్యవేక్షణలో చూద్దాం పూర్తి వివరాలు ఎప్పటికి వస్తాయి, అసలు ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది ముందు ముందు తెలియాల్సి ఉంది. సో ఇది సిగాచి బ్లాస్టింగ్ మీద ఐడిటీవీ విశ్లేషణ. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడిటీవీ ఛానల్.